భారత మహిళల క్రికెట్ జట్టు వైస్ కెప్టెన్ smriti mandhana మరోసారి చరిత్ర సృష్టించింది. 2019 తర్వాత తొలిసారిగా ఐసీసీ మహిళల వన్డే బ్యాటింగ్ ర్యాంకింగ్స్లో నెంబర్ 1 స్థానం దక్కించుకుంది. తాజా ఐసీసీ ర్యాంకింగ్స్లో మంధానకు 727 రేటింగ్ పాయింట్లు లభించాయి. రెండవ స్థానంలో ఇంగ్లాండ్ కెప్టెన్ నటాలీ స్కీవర్ బ్రంట్, మూడవ స్థానంలో దక్షిణాఫ్రికా కెప్టెన్ లారా వుల్వార్ట్ ఉన్నారు. 2019లో నెంబర్ 1 స్థానంలో ఉన్న మంధాన 6 ఏళ్ల తర్వాత తిరిగి అగ్రస్థానం సాధించింది. కొలంబోలో ముగిసిన ట్రై సిరీస్ వన్డే tournament ఫైనల్లో మంధాన శతకంలో రాణించింది. ఇది ఆమె కెరీర్లో 11వ వన్డే శతకం. ఈ ప్రదర్శన ఆమె ర్యాంకింగ్ పాయింట్లను పెంచడంలో కీలకం అయ్యింది. ఇక లారా వుల్వార్ట్ వెస్టిండీస్ పై 2 వన్డేల్లో కేవలం 55 పరుగులే చేయడంతో ఆమె ర్యాంకింగ్ దిగజారింది. భారత జట్టులో జెమిమా రోడ్రిగ్స్ 14వ స్థానంలో, కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ 15వ స్థానంలో ఉన్నారు. మంధాన టీ20 ర్యాంకింగ్స్లో 4వ స్థానంలో కొనసాగుతుంది. ఈ నెలలో భారత్, ఇంగ్లాండ్ మధ్య 5 టీ20లు, 3 వన్డేలు జరగనున్నాయి. మంధాన తన ఫామ్ను కొనసాగిస్తే నెంబర్ 1 స్థానాన్ని మరింత బలోపేతం చేసుకోవచ్చు.